కొన్ని షాకింగ్ విషయాలు చెప్పిండ్రు అన్న కదా, ఇలాంటి కేసెస్ చాలా రేర్ గా చూస్తుంటాము. అలాంటి ప్రాబ్లం మీ అమ్మాయికి ఉన్నది. ఇలాంటి వాళ్ళకి అసలు పిల్లలు పుట్టరు, ఒకవేళ కన్సీవ్ అయినా కూడా మిస్క్యారీ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా నేను గ్యారంటీ ఇవ్వలేను, నైన్ మంత్స్ వరకు ఎప్పుడు ఏమయ్యేది చెప్పలేము అని చెప్పిండ్రు. ఫుల్ రెస్ట్ లో జాగ్రత్తగా ఉండండి, మెడిసిన్ ఇస్తున్నా అది మీ అదృష్టం అని చెప్పేసి మెడిసిన్ ఇచ్చి పంపించేసిర్రు. అయినా నాకున్న ప్రాబ్లం కంటిన్యూ అవుతూనే ఉంది, కొంచెం కూడా చేంజెస్ కనిపించలేదు. మళ్ళీ నెక్స్ట్ డే వేరే హాస్పిటల్ కి వెళ్ళినాము, ఆ మేడం కూడా అదే చెప్పిండ్రు. మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి వెళ్ళినాము. అట్లా ఒక ఫోర్ ఫైవ్ హాస్పిటల్స్ కి వెళ్ళినాము. మేము వెళ్ళిన అన్ని గైనిక్ హాస్పిటల్స్ కూడా కరీంనగర్ లో ఫైవ్ స్టార్ రేటింగ్ ఉన్న హాస్పిటల్స్ అన్నమాట. అందరూ ఒకే మాట చెప్పిండ్రు, ఇంకా చూద్దాం మన తలరాతలో ఎట్లా జరిగేది ఉంటే అట్లే జరుగుతుంది అని చెప్పేసి ఇంటికి వచ్చేసినాము. మా ఫ్యామిలీ ఆర్ఎంపీ అంకుల్ కి ఇలాంటి ప్రాబ్లం ఉంది, ఇన్ని హాస్పిటల్స్ కి వెళ్ళినాము అని చెప్తే నాకు తెలిసిన ఒక గైనకాలజిస్ట్ మేడం ఉన్నారు, ఒకసారి ఆ మేడం ని కన్సల్ట్ అవుదాము అని చెప్పిండు. ఓకే అనేసి ఆ నెక్స్ట్ డేనే అంకుల్ చెప్పిన హాస్పిటల్ కి వెళ్ళినాము. మేము వెళ్ళిన మేడమ్స్ అందరూ ఒకలా చెప్తే ఆ మేడం మాత్రం ఇంకోలా చెప్పింది.